Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
హుస్నాబాద్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవిని వరించి మొదటిసారిగా కరీంనగర్కు వచ్చిన పొన్నం ప్రభాకర్కు కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. అలుగునూరు చౌరస్తా నుండి కరీంనగర్ ఇందిరా చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఇందులో మానకొండూరు నియోజకవర్గం ఎమ్మెల్యే కొవ్వంపల్లి సత్యనారాయణ మరియు చొప్పదండి నియోజకవర్గం ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం, కరీంనగర్ కాంగ్రెస్ నాయకులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, కురుమల శ్రీనివాస్ మరియు మహిళా కాంగ్రెస్ నాయకులు ప్రసన్నరెడ్డి, ముఖ్య నేతలు కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని మంత్రి పొన్నం ప్రభాకర్ను ఘనంగా స్వాగతించారు.
కాంగ్రెస్ పార్టీని గెలిపించడమే కాకుండా మన ఉద్యమకారుడైనటువంటి ప్రభాకర్ అన్న ఈరోజు ప్రముఖ స్థానంలో ఉండి మన కరీంనగర్ జిల్లాకే కాదు రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఇలా అభివృద్ధి ఫలాలు తీసుకొచ్చినటువంటి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉన్నాయి. గతంలో కరీంనగర్ పార్లమెంటు సంబంధించి అభివృద్ధి ఇప్పటికి కూడా మరి అప్పటి
జై జై కాంగ్రెస్. ఈరోజు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మన కరీంనగర్ గడ్డకు అడుగు పెట్టిన మన పొన్నం ప్రభాకర్ అన్న గారికి, అలాగే శాసనసభ్యులుగా ఎన్నికైన మన మానకొండూర్ అన్న కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, అలాగే మన కరీంనగర్ నుంచి పోటీ చేసిన మా నాన్న శ్రీనాన్న గారికి, అలాగే చొప్పదండి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన మా నాన్న సత్యమన్న గారికి, ఇక వేదిక పైన ఉన్న పెద్దలందరికీ మరొక్కసారి నేను కృతజ్ఞతలు, గెలిచినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే విధంగా ఏదైతే అన్న పొన్నమన్న ఇప్పుడు మేము వస్తుండగా ర్యాలీ చూస్తుంటే ఒక్కొక్కరు మొహాల పైన ఆనందం చూస్తున్నా, సంఖ్యలు తెంచుకొని ఇక అభివృద్ధి పదంలో ఇప్పుడు ఇక కరీంనగర్ జిల్లా ఉంటుందని అందరు భావిస్తున్నారు అన్న. అదే విధంగా అన్న తప్పకుండా ప్రతి ఒక్క నియోజకవర్గం, ముఖ్యంగా మా హుజురాబాద్ నియోజకవర్గానికి అన్న అండదండగా ఉండి మనకు కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటామని మరొక్కసారి మీ అందరికి నేను తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
Tiger is back, tiger is, tiger is. Prabhakar అన్న కరీంనగర్ నియోజకవర్గానికి, హుస్నాబాద్ నియోజకవర్గానికి వారే మన నాయకులు. రేపు రాబోయే కాలంలో ప్రభాకర్ అన్న ఎంపీగా ఉన్నప్పుడు ఏ విధంగానైతే అభివృద్ధి చేసిండో, రేపు రాబోయే కాలంలో కూడా కరీంనగర్ ని అదే అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోతాడని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన జిల్లా అధ్యక్షుడికి ధన్యవాదాలు. జై హింద్.
మంత్రి ప్రభాకర్ అన్న గారి విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో అతిథులుగా విచ్చేసిన మన చొప్పదండి ఎమ్మెల్యే గారైన మేడిపల్లి సత్యన్న గారు, అదేవిధంగా మానకొండూరు ఎమ్మెల్యే కమర్పల్లి సత్యన్న గారు ఈనాడు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటూ, అదేవిధంగా మన హుజూరాబాద్ ప్రణవ్ గారు, అదేవిధంగా ఇక్కడ అతిరథ మహారథులు, కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తలు మరియు ప్రధాన పాత్ర పోషిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, అన్న ఇంతకుముందు ఏదైతే ఎప్పుడైతే సేవలు అందించిండో అదే ప్రకారంగా మళ్ళీ మీకు సేవలు అందించడానికి మనకు మన మంత్రిగా వచ్చిండు. దయచేసి అందరూ ఒక పద్ధతిగా పాల్గొని మనందరం పని తీసుకుందాం. మన కాంగ్రెస్ పార్టీని బలిష్టంగా బలోపేతం చేసుకుంటూ ముందుకు తీసుకెళ్లే దశలో అందరూ ప్రధాన పాత్ర పోషిస్తారని అన్న కమల అన్న.
కొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, చొప్పదండి శాసనసభ్యులు ఆయన కూడా పిహెచ్డి చేసినటువంటి డాక్టర్ మేడిపల్లి సత్యం గారు, నగర కాంగ్రెస్ అధ్యక్షులు నరేందర్ రెడ్డి గారు, హుజూరాబాద్ నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి కొరతల ప్రణవ్ బాబు గారు, కరీంనగర్ నుంచి పోటీ చేసినటువంటి కరీంనగర్ నుంచి పోటీ చేసినటువంటి కురుమల్ల శ్రీనివాస్ గారు, అంజన్ కుమార్ గారు, రోహిత్ రావు గారు, మంజులారెడ్డి గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాలైనటువంటి మైనార్టీ సెల్ అధ్యక్షుడు తాజ్ గారికి, బీసీ సెల్ అధ్యక్షుడు ఆంజనేయులు గారికి, ఎస్సీ సెల్ అధ్యక్షుడు అరుణ్ గారికి, మహిళా కాంగ్రెస్ సెల్ అధ్యక్షురాలు సత్య ప్రసన్న గారికి, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు రాహుల్ గారికి, గిరిజన సెల్ అధ్యక్షుడు శ్రావణ్ గారికి, ఇంకా ఢిల్లీకి రాజైన తల్లి కొడుకే ఈ కరీంనగర్ నాకు జన్మనిచ్చింది. కరీంనగర్ నా పుట్టిన ఊరు. రాజకీయంగా నాకు జన్మనిచ్చింది SRR కాలేజ్. వ్యవసాయ కుటుంబం నుంచి వ్యవసాయ కుటుంబం నుంచి చదువుకునే సందర్భంలో ఎన్ఎస్యూఐ నాయకుడిగా నాకు ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజ్ రాజకీయ జన్మనిస్తే అంచెలంచెలుగా మీ అందరి ఆశీర్వచనంతో మీ కాళ్ళ చేతుల మధ్యలో మీ కళ్ళ ముందట పెరిగి జిల్లా ఎన్ఎస్యూఐ అధ్యక్షుడిగా, రాష్ట్ర ఎన్ఎస్యూఐ అధ్యక్షుడిగా, దాని తదుపరి మళ్ళీ మార్కెట్ చైర్మన్ గా అయ్యా. మార్కెట్ చైర్మన్ తర్వాత ఆనాడు మొత్తం పదమూడు మంది కలిసి ఈ జిల్లాను తెలంగాణ జిల్లాలో ఆదర్శవంతంగా తీర్చిదిద్దాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎనిమిది మంది గెలిచిన ఎమ్మెల్యేలు, ఐదు మంది ఓడిపోయినటువంటి వాళ్ళు అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులంగా అటు శ్రీధర్ బాబు గారు మంత్రిగా, ఇటు నేను మంత్రిగా, మాజీ మంత్రిగా జీవన్ రెడ్డి గారు, ప్రస్తుత శాసనసభ్యులైనటువంటి కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన
కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మేడిపల్లి సత్యం గారు, ఆది శ్రీనివాస్ గారు అందరం కూడా కలిసి అటు ఉమ్మడి జిల్లా కావచ్చు, ఇటు పార్లమెంట్ నియోజకవర్గం కావచ్చు, తప్పకుండా మనందరం మీ అందరి సహకారంతో, కార్యకర్తల ప్రజల ఆశీర్వచనంతో ఈ జిల్లా అభివృద్ధి అన్ని రకాల్లో ముందుస్తాం. గతంలో అనేక మాటలకే పరిమితమైనటువంటి పరిస్థితి ఇలా కాంగ్రెస్ అధికారంలో రాగానే మీరు చూసినారు. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ సంబంధించి మహిళలకు మహిళలకు సంబంధించి ఈరోజు ఉచితంగా బస్సు సౌకర్యం కలిగించినాం. మిగతా ఆరు గ్యారంటీలు ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ ఇవ్వబోతా ఉంది. నేను కార్యకర్తలను, నాయకులు ఒకటే కోరుతా ఉన్నా, గతంలో నియంతృత్వంగా ప్రతిపక్షాలకు కానీ, పాత్రికేయులకు కానీ, ప్రజాస్వామ్యవాదులకు కానీ ఆనాడు అవకాశం లేకుండే ఈరోజు ప్రగతి భవన్ గేట్లు తెరుచుకున్నాయి, కంచెలు తెగినాయి. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు నేరుగా ఫోన్ మాట్లాడేటువంటి పరిస్థితి వచ్చింది. ప్రజాస్వామ్యం ఉంది, ప్రజాస్వామ్యాన్ని కాపాడే బాధ్యత కాంగ్రెస్ కాబట్టి దయచేసి అందరినీ కోరుతా ఉన్నా, ఈ రోజు కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడే బాధ్యత ప్రతి పౌరుని మీద ఉంది. అందులో ముఖ్యంగా ఆనాడు స్వాతంత్రం తెచ్చినటువంటి కాంగ్రెస్, తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడడంలో మన పాత్ర మరవలేంది. భవిష్యత్తు కూడా ప్రజాస్వామ్యాన్ని, ప్రజలకు ఇచ్చేటువంటి అన్ని రకాల హక్కుల్ని కాపాడే బాధ్యతగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మీద ఉందని మనం చేస్తూ, నేను ఇంతకుముందు చెప్పిన ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకే. నా జన్మ ఇక్కడ, నా రాజకీయ జన్మ SRR కాలేజ్, నా జన్మ పార్లమెంట్ సభ్యుడిగా ఇక్కడ. తప్పకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ మంత్రిగా ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించి నా ప్రధాన కర్తవ్యం, దాంతో పాటుగా ఈరోజు నన్ను గుండెల్లో పెట్టుకొని ఎత్తుకొని హుస్నాబాద్ నుంచి అసెంబ్లీకి పంపిన వాళ్ళందరూ కూడా తల వంచి వినమ్రంగా దండం పెడతా ఉన్నాను. ఈరోజు రాజకీయంగా పునర్జన్మనిచ్చినటువంటి హుస్నాబాద్ ప్రజలకు జీవితకాలం రుణపడి ఉంటాననే మాట కూడా మనం చేసిన. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నా పుట్టిన ఊరుకు సంబంధించి రాష్ట్ర మంత్రిగా రేవంత్ రెడ్డి గారి కేబినెట్ లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారి నాయకత్వంలో మీ అందరి సహకారంతో కుటుంబంగా ముప్పై ఆరు సంవత్సరాలైంది నేను ఎన్ఎస్సీ అధ్యక్షుడిగా.